హలో అండి, నమస్తే. Welcome to Viha Smart Kitchen. ఇవాల్టి స్పెషల్ డబల్ మసాలా చికెన్ దమ్ బిర్యానీ. కొందరికి గ్రేవీ తక్కువ ఉన్న మసాలా తక్కువ ఉంటే బిర్యానీని అంతగా ఇష్టపడరు కదండి. అలాంటి వారి కోసం డబుల్ మసాలా చికెన్ దమ్ బిర్యానీ అండి. చేసుకోవడం చాలా సింపుల్. చిన్న చిన్న టిప్స్తో ఈ విధంగా చేశారంటే. దీనికోసం నేను ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ విధంగా మరీ పెద్ద పెద్ద పీసెస్ కాకుండా మీడియం సైజుగా ఈ విధంగా కట్ చేయించుకుంటే చికెన్కి మసాలా బాగా పడుతుంది. దీన్ని శుభ్రంగా కడిగి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. తర్వాత మసాలా దినుసులన్నీ ఒక్కొక్కటిగా వేసుకుందామండి. ముందుగా 1 టేబుల్ స్పూన్ షాజీరా వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు, 2 అంగుళాల దాల్చిన చెక్క, 2 మరాఠీ మొగ్గలు, 7-8 లవంగాలు వేసుకోవాలి. అలాగే 5-6 యాలకులు, ఒక అనాస, ఒక జాపత్రి ఈ విధంగా వేసుకోవాలి. ఇందులోనే 1.5 టేబుల్ స్పూను సాల్ట్ కూడా వేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వేయించిన జీరా పౌడర్ కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన పుదీనా తరుగు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే 1.5 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత 1 కప్పు పెరుగు వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా వేయించిన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. నెక్స్ట్ 2 నిమ్మకాయలు తీసుకోవాలండి. ఈ విధంగా గింజలు తీసేసి నిమ్మరసాన్ని మనం ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా మసాలాలన్నీ వేసిన తర్వాత ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా ఈ విధంగా అప్లై చేయాలండి. మనం వేసిన మసాలా ప్రతి ఒక్కటి చికెన్కి పట్టేలాగా బాగా అప్లై చేయాలి. స్మూత్గా ఈ విధంగా అప్లై చేయాలండి. ఈ విధంగా మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టించిన తర్వాత నెక్స్ట్ ఇందులో మనము ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంది కదా అండి, అందులో హాఫ్ కప్పు ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ కప్పు ఆయిల్ వేసిన తర్వాత దీనిని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనము బిర్యానీ చేసుకునే ముందు రోజు నైటు ఈ విధంగా మసాలాలన్నీ బాగా పట్టించి పెడితే చికెన్ అనేది చాలా జ్యూసీగా వస్తుందండి. ఒకవేళ ఆ విధంగా టైం లేని వారు 2-3 అవర్స్ ఈ విధంగా పట్టించి పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత వేరొక బౌల్లో 3 కప్స్ బాస్మతి రైస్ వేసుకోవాలండి.
తర్వాత దీన్ని వాటర్ వేసి శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఒక గంట పాటు ఈ రైస్ని నానబెట్టుకోవాలండి. బియ్యం బాగా నానిన తర్వాత మనం వేరొక బౌల్ తీసుకోవాలండి. ఇందులో మనము 2 లీటర్స్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. దీన్ని స్టవ్ మీద పెట్టుకొని నీటిని బాగా మరగనివ్వాలండి. చూసారు కదండి, ఈ విధంగా బాగా వాటర్ మరిగిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలండి. 5-6 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ షాజీరా, ఒక మరాఠీ మొగ్గ, 4-5 ఇలాచి, అలాగే 1 స్టార్ అనాస, జాపత్రి వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో మనము 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా ఈ విధంగా పిండుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ రోజ్ వాటర్ వేసుకోవాలండి. రోజ్ వాటర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మనము సాల్ట్ చెక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే ఇక్కడ మనం సాల్ట్ వేసుకోవచ్చు. సాల్ట్ తక్కువైతే ఇక్కడ మనం వేసుకోవాలండి. తర్వాత మనం ఎక్కడ వేయటానికి ఉండదు కదా. నెక్స్ట్ ఇందులో మనము ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలండి. ఒకసారి దీన్ని కలుపుకుందాం. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల అన్నము పొడి పొడిలాడుతూ వస్తుంది. చూసారు కదండి, ఇక్కడ రైస్ కుక్ అవుతుంది. మనం ఒకసారి దీన్ని చెక్ చేసుకుందాం. రైస్ 70% కుక్ అవుతే సరిపోతుందండి. నెక్స్ట్ మనం దమ్ చేసుకుంటాం కదా, అక్కడ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇక్కడ హాఫ్ కప్పు వరకు రైస్లోని వాటర్ తీసుకోవాలండి. అరకప్పు వరకు తీసుకోవాలి. ఈ వాటర్ని మనము చికెన్లో వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల చికెన్ అనేది అడుగున మాడిపోకుండా ఉంటుంది. వాటర్ వేయడం వల్ల గ్రేవీ కూడా వస్తుంది. ఒకసారి దీన్ని వాటర్ వేసిన తర్వాత మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ మనం చికెన్ దమ్ చేసుకోవటానికి ఒక బౌల్ తీసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అడుగున చికెన్ అనేది అడుగున పట్టకుండా ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కేజీ చికెన్లో హాఫ్ కేజీ చికెన్ అనేది ఇక్కడ మనం వేసుకోవాలండి.
ఈ విధంగా చికెన్ని ఒక లేయర్ కింద వేసుకొని దీనిపైన మనము 70% కుక్ చేసుకున్న రైస్ని వేసుకోవాలి. తర్వాత దానిపైన కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మరొక లేయర్ ఈ విధంగా చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకున్న తర్వాత మిగిలిన రైస్ కూడా మనం పైన ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా మనము స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ దీనిపైన మనము ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసిన పుదీనా, కొత్తిమీరను కూడా ఈ విధంగా మనం వేసుకోవాలండి. తర్వాత ముందుగా నానబెట్టిన కుంకుమ పువ్వు పాలండి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు ఈ విధంగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. అడుగు మాడిపోకుండా ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మన రైస్ వాటర్ ఉన్నాయి కదండి, ఉడికించిన రైస్, అవి కూడా అరకప్పు వరకు వేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని కరెక్ట్గా సరిపోయే మూతను వేసుకొని దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. దీని మీద ఏదైనా బరువు పెట్టుకోవాలండి. నేను ఇక్కడ చిన్న రోలు ఉంటే దాన్ని పెట్టాను. ఈ విధంగా చేయడం వల్ల ఆవిరి అనేది అస్సలు బయటికి వెళ్ళదండి. ఈ విధంగా హై ఫ్లేమ్లో ఒక 15 to 20 minutes ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ మనము ఒక పాత పెన్నం తీసుకొని ఈ విధంగా మనము బిర్యానీ బౌల్ని ఈ విధంగా పెట్టుకోవడం వల్ల అడుగు అనేది మాడకుండా ఉంటుందండి. ఈ టిప్ అందరికీ తెలిసిందే, తెలియని వారి కోసం ఈ చిన్న చిట్కా. ఇదే విధంగా లో టు హై ఫ్లేమ్లో మరొక 20 నిమిషాలు ఈ విధంగా మనం కుక్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా 20 మినిట్స్ తర్వాత రైస్ చెక్ చేసుకుందామండి, కుక్ అయిందో లేదో. చూసారు కదండి, పర్ఫెక్ట్గా రైస్ అనేది కుక్ అయింది. మొత్తం ఇక్కడ నాకు 40 మినిట్స్ పట్టిందండి మొత్తం కుక్ అవ్వటానికి. ఇప్పుడు దీన్ని ఏది కలపకుండా ఈ విధంగా మూత పెట్టి ఒక అరగంట పాటు మనం అలాగే వదిలేస్తే ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగా యాడ్ అవుతాయండి చికెన్కి. చూసారు కదండి, ఈ విధంగా yummy yummy chicken dum biryani with double మసాలాతో రెడీ అయిపోయింది. చూడటానికే కాదండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామందికి చికెన్ బిర్యానీలో మసాలా ఎక్కువ ఉంటే చాలా ఇష్టం కదా, అలాంటి వారి కోసం ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.